పార్టీలో అస్తిత్వం కోసం ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు లాప్తే బాగుంటది అనేటువంటిది ప్రజల నుంచి వస్తున్నటువంటిది ఆయన గుర్తు చేయదలుచుకున్నాం ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ తరఫున గతంలో వాళ్ళు అప్పులు చేస్తే మేము వెళ్లి పిటిషన్ పెట్టాము ఏమని చెప్పాం దాంట్లో గవర్నర్ గారు మీకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో మీ మీద కేసులు పెట్టకూడదని దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది అని గవర్నర్ చెప్పాం అది తప్ప గవర్నర్ గారు మిమ్మల్ని పిలిచి మీ చీఫ్ సెక్రటరీని పిలిచి చివాట్లు పెట్టింది వాస్తవం కాదా దాని తర్వాత అగ్రిమెంట్ మార్చింది వాస్తవం కాదా అంటే మీరు తప్పు చేశారు అని కదా రెండవది మీరు ఏదైతే విధానాన్ని అవలంబించారో అది తప్పు అనేటువంటిది మేము ఎక్కడ కూడా లేఖ రాయాల కానీ మేం మీడియాలో చెప్పిన దానికే కేంద్ర ప్రభుత్వం అది గమనించి ఈ రకమైనటువంటి అప్పులు చేస్తే ఇది రాష్ట్ర ప్రభుత్వ అప్పులుగానే పరిగణిస్తామని మిమ్మల్ని పిలిచి ఆపేయమని చెప్పింది వాస్తవం కాదా లాస్ట్ లో మీరు ఆపేసింది నిజం కాదా అంటే మీరు తప్పు చేశారు అనేటువంటి దానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలా మేం చేసిన ఆరోపణలు కరెక్ట్ గవర్నర్ పిలిచి మిమ్మల్ని తిట్టాడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇన్ రైటింగ్ ఇచ్చింది మీరు లాస్ట్ విడత డబ్బులు కూడా తీసుకోకుండా ఆపేశారు అంటే కలుగులో దూరిన ఎలకలాగా దొంగలాగా దొరికిపోయారు కాబట్టి లాస్ట్ విడత డబ్బులు తీసుకోకుండా ఆపేశారు మీరు తప్పు చేశారు అంటే మేము చేసిన ఆరోపణలు నిజమారు మీరు ఈ రోజు ఏం చేశారు దొంగ మెయిల్స్ పెట్టారు మేము ఎక్కడ అసహనం చెందలా ఓపిక ప్రశాంతంగా ఉన్నాం ఇరవై రోజుల తర్వాత స్పందించాం ఎందుకంటే మీ వేషాలు ఏమేమి వేస్తారో చూడాలి అని పిటిషన్లు పెట్టారు ఏమైంది సెబీ క్లియరెన్స్ ఇచ్చింది మీ పిటిషన్ తర్వాత ఆర్బీఐ క్లియరెన్స్ ఇచ్చింది చార్బీఐ ఎవరు ఇవ్వడానికి అంటాడు బుగ్గన్ గారు ఇంక ఎవరి ఆయన రాజారెడ్డి రాజ్యాంగంలో ఏమైనా సపరేట్ గారు నువ్వు పిటిషన్ పెట్టావు నువ్వు పెట్టింది నిజమైతే ఆర్బీఐ సెబీ నో మమ్మల్ని తప్పు పెట్టాలి అవి చూసిన తర్వాత కూడా వివరణలు తీసుకున్న తర్వాత మా క్లియరెన్స్ ఇచ్చారు ఆర్బిఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నువ్వేమన్నా రాజేంద్రనాథ్ రెడ్డి బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుకుంటున్నావేమో నువ్వు కొత్త రూల్స్ ఏమో రాసుకుని నేను చెప్పింది ఎవరు నమ్మడానికి సిద్ధం లేరు ఆర్బిఐ క్లియరెన్స్ ఇచ్చిందా లేదా సెబీ క్లియరెన్స్ ఇచ్చిందా లేదా దాని తర్వాత పెట్టుబడిదారులు పెట్టారా లేదా పెట్టుబడి ఓవర్ సబ్స్క్రైబ్ అయిందా లేదా ఇంకేం కావాలయా రాజేంద్రనాథ్ రెడ్డి అబే బే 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 మీ రాజ్యాంగ విరుద్ధం ఎవరు నువ్వు చెప్పింది నమ్మాలా నీ దోమల మీద యుద్ధం ఎందుకయ్యా కొంచెం వెటకారం తగ్గించుకుంటే మంచిది కింద కారం పెడతారు జనం ఇప్పుడే పెట్టారు మీకు కారం ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకే కింద కారం పెట్టారు తగ్గించుకుంటే మంచిది ఇకనైనా ఈ బుకాయింపులు ఆపు